మనం చూస్తున్నట్లయితే భూమి కబ్జా అయిందని పిట్టలు పోసుకొని మరి అఘాయిత్యానికి పాల్పడ్డారని చెప్పుకోవచ్చు. చాలా బాధ కలిగించే విషయం ఏంటంటే ఇది అండి, ప్రజాపాలనలో మేము చూసుకుంటే ఎంత దౌర్భాగ్యం అంటే, సో పిట్టలు పోసుకొని మరి ఇంత వాళ్ళ భూమి కబ్జా అయిందని కన్నీటి గాథ పెడుతున్నారు వాళ్ళు. చాలా బాధ కలిగిస్తుంది వాళ్ళ కన్నీటి గాథను చూస్తుంటే. సో ఇదండి ప్రజాభవన్లో ఒక కుటుంబం, ఇంతగా పేద రైతులు వాళ్ళు ఇక్కడికి వచ్చి పెట్రోల్ పోసుకుని మరి ఇక్కడ వచ్చి మేము అమర నిరాహార దీక్ష ఇక్కడికి మేము చనిపోతాం అన్నట్టుగా వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళు పెట్రోల్ పోసుకునే ప్రయత్నం కూడా చేశారు. నిజంగా దయచేసి ఇలాంటి వ్యక్తులకి దయచేసి ప్రభుత్వం నిలబడండి, దయచేసి సహాయం చేయండి. వాళ్ళు పెట్రోల్ పోసుకొని మరి వాళ్ళ కుటుంబం, కొడుకు తల్లి తండ్రి కూడా అక్కడ వచ్చి వాళ్ళు పెట్రోల్ పోసుకొని మరి చనిపోవడానికి కూడా సిద్ధమయ్యారంటే అర్థం చేసుకోండి. దయచేసి రేవంత్ అన్న, దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి ఒక్కరు ఇలాంటి వ్యక్తులకు సాయం చేయండి. పెట్రోల్ తీసుకొని మరి ప్రజాభవన్ రావడం అంటే ఎంత దౌర్భాగ్యం అర్థం చేసుకోండి. వాళ్ళకి కష్టాలు ఏంది, వాళ్ళకి బాధలు ఏంటి, వాళ్ళు తెలిసి వాళ్ళ భూమి కబ్జా చేశారు, మా కుటుంబం ఆదుకోలేకపోతున్నాను. నిజంగా పేద రైతు రైతే రాజు అంటారు. అలాంటి రైతుకు కష్టం వస్తే ఏ రోజు కూడా మాట్లాడాలని ఒక రైతు కన్నీటి ఆవేదన మనకు కనిపిస్తుంది. దయచేసి ఇలాంటి రైతులని వాళ్ళ యొక్క భూములు కబ్జా పెట్టే ప్రతి ఒక్కరు వెంటనే శిక్షించి వాళ్ళకి రావాల్సిన ఒక భూమిని వాళ్ళకి అందించాలని వాళ్ళు కోరడం జరుగుతుంది. వాళ్ళు నిజంగా చాలా బాధతో చాలా దుఃఖంతో వాళ్ళ భూమి కబ్జా అయిందని వాళ్ళు పెట్రోల్ పోసుకొని మరి ఈ రోజు ఇంత దూరం రావడం అనేది చాలా బాధ కలిగింది. ఇంత ఇంత దూరం మీరు వచ్చారు, ఇంత ఈ టైంలో కూడా మీరు పెట్రోల్ పోసుకోవడం అవసరమా అంటే ఏం చెప్తారు?
ఎందుకంటే మాకు ఉన్నదండి మూడు ఎకరాల పద్దెనిమిది గుంటలు మాత్రం మాకు ఉంది. మాకు అదే ఆధారం, మాకు రెండో మాకు ఆధారం లేదు. మేమంటే మేము పేద రైతులు. మేము ఉన్న భూమిని మొత్తం కబ్జా చేసిన తర్వాత మేము ఎట్లా బతకాలండి? మేము ఏం చేయాలి? మన చిన్న పత్తిని గ్యా గ్యాగోరి వాళ్ళు కబ్జా చేసిన తర్వాత మాకు ఉన్నదే కదే, అది అదే అది అదే భూమి మాకు. దాని ఉన్న ఉన్నదానికి కబ్జా చేసిన తర్వాత మేము ఎట్లా బతకాలా, ఏం చేయాలా? మాకు మాకు వేరే ఆధారం లేదు.
మీరు సిద్దిపేట నుంచి వచ్చారు. సిద్దిపేట అంటేనే హరీష్ రావు, కేటీఆర్, మన మాజీ సీఎం కేసీఆర్. మీరు వీళ్ళ దగ్గరికి వెళ్ళలేదా? మీ సమస్య మీరు చెప్పే ప్రయత్నం చేయలేదా?
చెప్పాము, చేశాము, కానీ ఎవరు మాకు స్పందించలేదు మాకు. అట్లా అని చెప్పి మళ్ళీ మా వాళ్ళు మొత్తం మా మా మీద కేసులు పెట్టుకుంటా అది చేసుకుంటా ఇది చేసుకుంటా వచ్చేసి లాస్ట్ కోర్టులో కూడా కేసులు పెట్టుకుంటా ప్రొడక్షన్ తెచ్చుకొని నాకు భూమికి మొత్తం కడీలు వేసుకున్నాడు, నన్ను దాని లోపల ఫోన్ కూడా చేసుడు, మొత్తం ఇట్లా చేస్తున్నారు మొత్తం వాళ్ళు.
ఎందుకు ఇప్పుడు ఇంత దూరం వచ్చాక మీరు ఒక బాటిలో పెట్రోల్ తీసుకొని రావడము, ఈ రకంగా పెట్రోల్ మీద పోసుకోవడం, మీ బాడీ మొత్తం స్మెల్ వస్తుంది ఇప్పుడు, ఎందుకని ఇంత ఇంత అఘాయిత్యం?
నాకు ఎందుకంటే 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 చచ్చిపోవాలి అవసరం లేదు. నా ల్యాండ్ పోతే నేను బతికేందుకు, నా బతికేందుకు? ఇక నా ల్యాండ్ పోయిన తర్వాత నేను బతికేందుకు? ఇంత తిరిగినా కూడా నాకు ఏం చేయకపోతే నేను ఎట్లా చేయాలా, ఏం చేయాలా? నాకు న్యాయం జరుగుతుంది చెప్పి ఇక్కడ దాకా వచ్చాను. మొన్న పోయి అడిగాను, నేను నుంచి కాదు కాదు పోయేటట్టు ఉందని చెప్పేసి మాకు సాగు తప్ప మాకు ఏం లేదు మాకు ఇక.
సో మీరు, మీ కొడుకు, మీ భార్య ముగ్గురు కలిసి వచ్చి ఇక్కడ పెట్రోల్ పోసుకోవడం.
అందుకని అమ్మ, నేను, తమ్ముడు, నాన్న అందరం వచ్చి ఇక్కడే ఉన్నామండి. ఇక ఇక మాకు సావరేమో ఇక్కడ మొత్తం అయిపోతుంది, మనకి ఏం లేదు ఇక. ఎందుకంటే మాకు భూమి మాకు రెండోది ఏం లేదు, మాకు ఆప్షన్ ఏం లేదు మాకు ఇక. మాకు అదే భూమి ఉంది.
ఇప్పుడు ఆ కబ్జా చేసిన ఆయన వెనకాల ఎవరున్నారు అసలు? ఏ రాజకీయ పార్టీ ఉంది ఆయన వెనుక? ఆయన ఆయన కూడా ధైర్యం ఏంది? మేము కబ్జా చేయడానికి కారణం ఏంటంటే
ఆయన ఆయనకి ఏంటంటే ఆయన ఇదివరకు ఆయన మొత్తం మన రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుడు ఆయన. అయితే భూములు కబ్జా చేసుడు తీసుడు మొత్తం ఆయన మొత్తం ఆయనకి తెలుసు ఆయనకి. ఆ విధంగా చెప్పి మా మీద ఒక దొంగ పేపర్ స్టాంపు రాసుకొని వచ్చేసి మేము అమ్మినట్టుగా అది రాసుకొని వచ్చేసి మా మీద కేసులు పెట్టి అది చేసి మమ్మల్ని మొత్తం మోసం చేస్తుంది మొత్తం మమ్మల్ని. కోర్టుకి ఈడుస్తుండు అదని చెప్పి ఇదని చెప్పి మేము మాక పైసలు మా దగ్గర, మా దగ్గర పైసలు ఉన్నాయి, వాడు పెట్టుకుంటూ పోలీసులకి లాయర్లకి అటు మొత్తం మేనేజ్ చేస్తుండు మొత్తం. మా దగ్గర మా దగ్గర ఉందని చెప్పేసి అండి మొత్తం మా మీద పడేసి మొత్తం మా భూమిని మొత్తం ఆక్రమించుకొని దొంగ దొంగ సాక్ష్యాలు, దొంగ డాక్యుమెంట్లు రిజిస్టర్ చేసుకోవడం, ఇట్లా మా మీద కేసులు పెట్టడం మళ్ళీ అట్లా అని చెప్పేసి అని చేస్తుండు మొత్తం వాడు.
ఇప్పుడు మీకు మీ భూమి ఎన్ని ఎన్ని ఎకరాలు ఉంటుంది మొత్తం? అది మూడు ఎకరాలు పద్దెనిమిది గుంటలు.
మూడు ఎకరాల పద్దెనిమిది గుంటలు ఉంది మాది.
మీకు పట్ట పాస్బుక్ ఉందా?
అవును ఉన్నది, రైతు బంధు పడుతుంది.
మీ రైతు బంధు పడుతుందా? ఆయన ఎలా కబ్జా చేశారు?
అది ఒక ఎంఆర్ఓ పట్టుకొని విఆర్ఓ పట్టుకొని ఏం తెలియకుండా మాకు మార్పించినట్టుగా నోటీస్ లేదు, ఏం లేదు, పోయేసి వాళ్ళ వాళ్ళు పోయేసి మార్పించుకొని మళ్ళీ మళ్ళీ మాది పెట్టి మళ్ళీ ఇచ్చేస్తాడు. మళ్ళీ ఎట్లా ఉందో అటు పెట్టాడు మళ్ళీ.
మీ మీ పేరు? పెట్టేనా? సిద్దిపేట కదా?
జగదేవ్పూర్ అల్రాపేట,
జగదేపూర్, సిద్దిపేట డిస్ట్రిక్ట్, సిద్ది సిద్దిపేట సిద్దిపేట డిస్ట్రిక్ట్, జయదేవ్పూర్.
సిద్దిపేట జిల్లా, సిద్దిపేట జిల్లా, జగదేవ్పూర్ మండల్, అల్రాపేట విలేజ్, ఇటీవల ఇటీవల సర్వే నెంబర్ ప్రసాద్ రావు.
ప్రసాద్ కుమారా? ప్రసాద్ రాజ్. సో సో ఇదే అండి ఈ సిద్దిపేట వాసులు ప్రసాద్ రాజు ఇక్కడ రావడం జరిగింది. తన కన్నిటి గాథ చెప్పడం జరుగుతుంది. మా భూమిని కబ్జా చేశారు, మాకు తెలిసిన వాళ్ళు మా భూమిని కబ్జా చేశారని తన కన్నిటి గాథ వ్యక్తం చేస్తారు. రైతే రాజు అంటారు. ఏ రోజు రైతు కష్టం వచ్చినా ఏ రోజు ఎవరు పట్టించుకోరు. దయచేసి ఇలాంటి రైతులకు సాయం చేయడానికి ఈరోజు ప్రజాభవన్ వరకు రావడం జరిగింది. తను నిజంగా చాలా కన్నీటి బాధ చేస్తుండో, నేను చాలా అలసిపోయాను, నా నా కష్టాలు రెక్కలు ముక్కలు అయిపోయాయి, నా భూమిని కబ్జా చేశారు, నేను పొలం పని చేసుకుందాం అన్నా కూడా నా పొలాన్ని నా పొలాన్ని లాగేసుకున్నారు అని తను బాగా చెప్పడం జరిగింది. ఆ తమ్మునితోని వాళ్ళ భార్యతోని వాళ్ళ కుటుంబంతో కూడా అందరూ వచ్చి ఇక్కడ వచ్చి నిజంగా చాలా అంటే ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం కూడా చేశారు. వాళ్ళు పెట్రోల్ పోసుకున్నారు. నిజంగా దయచేసి రేవంత్ అన్న మీ పైన నమ్మకం ఉంది వాళ్ళకి, ఇలాంటి వ్యక్తులను సాయం చేయండి, ఇలాంటి వ్యక్తులను ఆదుకోనండి. ఇంత దూరం వచ్చి ఎంతో కష్టపడి ఇంత ప్రజాపాలన ఇంత దూరం వచ్చి ఈరోజు ఆత్మహత్య చేసుకోవడానికి కూడా వాళ్ళు పాల్పడ్డారంటే వాళ్ళ బాధ ఎంత ఉందనేది మీరు అర్థం చేసుకో. దయచేసి వెంటనే ఇలాంటి వ్యక్తులకు సాయం చేయండి. ఇలాంటి వాళ్ళకి ఎటువంటి కష్టం రాకుండా మిమ్మల్ని నమ్మి ఓటేసిన వ్యక్తులకి సాయం చేయాలని మత మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. చూసినామండి ఆర్ఎల్ఆర్ టీవీ. ఇదే అండి ప్రజాపాలన అంటే మీరు చూసుకుంటే ఎంత దౌర్భాగ్యం అంటే, సో పిట్టలు పోసుకొని మరి ఇంత వాళ్ళ భూమి కబ్జా అయిందని కన్నీటి గాథ పెడుతున్నారు వాళ్ళు. చాలా బాధ కలిగిస్తుంది వాళ్ళకి కన్నీటి గాథను చూస్తుంటే ప్రతి.